ముంపు సమస్య పరిష్కరించాలని కాంగ్రెస్ పార్టీతలపెట్టిన పాదయాత్రను అడ్డుకొని నిరసన తెలిపిన గ్రామస్తులు. గో బ్యాక్ కాంగ్రెస్ అంటూ నిరసన. ఆదిలాబాద్ జిల్లా బజార్ హత్నూర్ మండలం దేగామ గ్రామంలో కాంగ్రెస్ నాయకులను నిరసన సెగ. మాజీ ఎమ్మెల్యే రాథోడ్ బాపురావు, మాజీ ఎంపీ సోయం బాపురావు, ఆడే గజేందర్తో పాటు నాయకులను దేగామ గ్రామంలోని అడ్డుకున్న పాత కాలనీవాసులైన ముంపు బాధితులు. వర్షాకాలం వచ్చిందంటే చాలు గ్రామంలోని చెరువు నుండి ఇళ్లలోకి వరద చేరుతుందని, మురుగునీరు, దుర్వాసన, పాములు, తేళ్లతో ఇబ్బందులు పడుతున్నామని వాపోయారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే ఇందిరమ్మ ఇల్లు మాకు వద్దని, ముంపు సమస్య పరిష్కరించి 130 కుటుంబాలకు న్యాయం చేయాలని డిమాండ్ చేసిన గ్రామస్తులు.
మమ్మల్ని మీరు ఇడిసబెడితే
దగ్గర ఉండే చేసిండు. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ అన్న మంచి మంచి దగ్గర ఉన్నది, చేస్తారు. అంతకంటే ఎక్కువ చెప్పండి.
నీ కాళ్ళు మొక్కుతాం కానీ ఏం చెయ్యలేవయ్యా నువ్వు మాకు మాత్రం. నువ్వు ఏం చెయ్యలేవు. నేను బల్ల గుద్ది నీ ముఖం ముందు అట్లా చెప్తున్నాను, నువ్వు మాకు ఏం చెయ్యలేవు.
190 మంది,
మేము నీకు 30 సార్లు వచ్చినాం.
190 మంది సమస్య తెలియదు.
ఉంది, స్పెషల్ కేసు ఇది. మినిస్టర్ రమ్మని తీసుకొచ్చి అన్ని మీ కష్టాలు దూరం చేస్తాను. నేను తెలుసు, నేను మొత్తం ఊరు తిరిగినా నేను.
మీరు అప్పుడు తిరిగిన పరిస్థితి వేరు సార్. మీరు ఎలక్షన్ అప్పుడు తిరిగినారు.
ఇప్పుడు వచ్చినప్పుడల్లా సార్ ఇదే మాట
రోజు రోజు
ఎలక్షన్ కాదా, ఎలక్షన్ ముందే వచ్చిన నేను.
మాట్లాడుతున్నారు.
అవును సార్, మీరు ఎలక్షన్ తర్వాత ముందు కూడా వచ్చినట్టు మొన్న రీసెంట్ గా జరిగిన ఎలక్షన్ ఇప్పుడు ఎట్లా అని.
అప్పుడు రాజశేఖర్ ఉండే, కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే చేసినాము. మళ్ళా తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం రాలేదు. మళ్ళా రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయ్యిండు.
వర్షాకాలాల గింత గింత దొడ్డు పాములు వచ్చి పంటాయి.
100% తీసే బాధ్యత మాది.
మేము ఎట్లా పిల్లగాళ్ళని పట్టుకొని?
నమ్ముతారా?
అదే ఆ మాట కోసం వస్తున్నాం సార్, రండి. మా
100% మేము మాట ఇస్తున్నా మీకు.
మాకు ఇందిరమ్మ ఇల్లు కూడా వద్దు. ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు వద్దు మాకు, ఈడ జాగలు వద్దు.
అమ్మా అమ్మా అమ్మా, అమ్మ, వాళ్ళకి ఎట్లా న్యాయం జరిగిందో అదే రకంగా మీకు కూడా చేసే బాధ్యత నాది.
ఇది మాకు ఇదే మాట. అదే రకంగా కావాలి కావాలి.
సార్ చెప్పిండు కదమ్మా,
అంతే.
నేను సోయం బాపురావు మాజీ ఎంపీ, రైట్, చేసే
ఆవేశంతో కాదు, కొంచెం ఆలోచనతో చెప్పండి.
గుర్తున్నది వాళ్ళకి.
బాధ్యత నాది. కాంగ్రెస్ పార్టీ అప్పుడు.
సరే.
కిండ్రు ఈ ఊళ్ళే ఇప్పుడు మా మొన్నటి ఆనబడి నీళ్ళు వచ్చినాయి ఇండ్లల్లా వచ్చినాయా? మాకు పాములు తేళ్లు అన్ని వచ్చినా మేము పోరని భరించినాం. మరి ఇప్పుడు ఇండ్లకు ఎలక్షన్లు వచ్చినప్పుడెల్లా ఆమె ఇస్తుండ్రు. ఎలక్షన్లు వచ్చినప్పుడెల్లా ఆమె ఇస్తున్నారు, ఇండ్లు ఇస్తాం, ఇండ్లు లేపెత్తాం లేపెత్తాం. ఏంటికి ఇచ్చుడు మమ్మల్ని? ఏంటికి మగ్గ పెట్టుడు మమ్మల్ని? తీసట్టు ఎత్తయ్య రాదా? లేకుంటే ఈయన సాగుండ్రా నుండ్రి. మరి మా ఓట్ల గురించి ఏంటికి ఆశపడుతున్నారు మీరందరూ? వెయ్యకపోయినా నీవు ఇడ్సబెట్టుండ్రి కదా.
ఆ బాపురావు తీస్తామ్మా, లిస్టులు ఉన్నది, లిస్టులో ఉన్నది.
తీస్తా తీస్తా లిస్టు ఉన్నదన్న మాటనే ఉన్నది కానీ మా ఊరోళ్ళు సాగనియ్యరు. వాళ్ళు పోయిండ్రు, సేఫ్టీలు ఉన్నారు కదా.
ఊరోళ్ళు ఏం చేయరు? వాళ్ళు మంచిగా ఉంటే, ఎమ్మెల్యేలు మంచిగా ఉంటే ఊరోళ్ళు ఏమీ చెయ్యరు.
ఊరోళ్ళు అందరు కలిసిండ్రు ఇక వాళ్ళందరిది అయిపోయింది, మాది ఇంత ఉన్నది. ఇప్పుడు మా ఊరును లేపేదాకా మేం పట్టే పట్టినాము, కానీ అయినా మాది ఆడోళ్ళ జాగుతలేదు.
సాగుతలేదు. మేము అంతా గరీగాళ్ళం ఉన్నాం ఈడ ఇప్పుడు గుడిసెలలో.
ఏం చేస్తావు?
ఇప్పుడు కైకిలు పోయి తెచ్చుకొని తినేటోళ్ళము మేము. ఇండ్లు కట్టుకున్నంత మాకు కెపాసిటీ ఉన్నదా? జాగాలు కొనుక్కున్నంత కెపాసిటీ ఉన్నదా మరి?
మా దగ్గర
ఆ? ఏడికెళ్ళి పెడతాం? పొట్టకు తినమంటావా? మేము జాగాలు కొనుక్కొని వేరే తాట పోయి బతుకుతామా?
మళ్ళీ మాకు తిరిగేటంత తెలివి కూడా లేదు.
లేదు, చదువుకోని.